అందరికీ నమస్తే. కొన్ని దశాబ్దాలుగా పాలకులు పట్టించుకోకపోవడంతో కొన్ని వందల యాక్సిడెంట్లు జరిగి కొన్ని వందల మంది ప్రాణాలు కోల్పోయినటువంటి ఏదైతే అప్ప జంక్షన్ నుంచి బీజాపూర్ వరకు ఉన్నటువంటి ఎన్హెచ్ నూట అరవై మూడు జాతీయ రహదారి పనులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారి ప్రత్యేక చొరవతో వివిధ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో కేసులు వేసినటువంటి వారందరినీ ఒప్పించి ఆ కేసులను అన్నింటినీ విత్డ్రా చేయించి ఈ నెల ముప్పై ఒకటి తారీఖు, గత నెల అక్టోబర్ ముప్పై ఒకటి తారీఖు ఎన్జిటిలో వేసినటువంటి కేసులను అన్నింటినీ విత్డ్రా చేయించడంలో ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ప్రత్యేక చొరవ తీసుకొని పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారు ఆ కేసులు వేసినటువంటి వ్యక్తులతోని, చెన్నైకి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులతోని, పర్యావర పర్యావరణవేత్తలతోని మాట్లాడి ఆ కేసులను అన్నింటినీ విత్డ్రా చేయడంతో ఆ రోజు మధ్యాహ్నం నుంచే కాంట్రాక్ట్ సంస్థ మెగా కృష్ణారెడ్డికి సంబంధించినటువంటి కాంట్రాక్ట్ సంస్థతోని మాట్లాడి ఆ రోజు మధ్యాహ్నం నుండే పనులు యుద్ధ ప్రాతిపదికన మొదలు పెట్టడం జరిగింది. మనం ఒకసారి చూసుకున్నట్లయితే అప్పా జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు ఉన్నటువంటి ఈ రహదారి పనులు యుద్ధ ప్రాతిపదికన జరుగుతున్నాయని చెప్పొచ్చు. నాలుగు గ్రూపులుగా విభజించి కాంట్రాక్ట్ సంస్థతోని ప్రత్యేకంగా మరీ మరీ ముఖ్యమంత్రి పట్టుబడి, ఎందుకంటే ఈ రహదారి అత్యంత రద్దీగా ఉండేటటువంటి ప్రాంతం, హైదరాబాద్కు కూతవేటు దూరంలో ఉన్నటువంటి అనంతగిరి కొండలను తెలంగాణ ఊటిగా పిలుచుకుంటాం. ఆ కొండలను వీక్షించడానికి వీకెండ్స్, సాటర్డే, సండే చాలామంది పర్యాటకులు, చాలామంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఈ రహదారి గుండా అంత కొంత చాలామంది వస్తుంటారు. కాబట్టి తరచూ ఈ ఈ రహదారి మీద కూడా రద్దీ పెరగడంతో తరచూ ప్రమాదాలు జరిగి గత నాలుగు సంవత్సరాల లెక్కలు తీసుకుంటేనే దాదాపు ఐదారు వందల మంది ప్రాణాలు కోల్పోయినారు. ఇటీవల చూసినాం మనం చేవెళ్ళ దగ్గర జరిగినటువంటి ఘోర బస్సు బస్సు ప్రమాదంలో దాదాపు ఇరవై మంది అమాయకమైనటువంటి ప్రజలు చనిపోయినరు. వీటన్నిటి దృష్టిలో పెట్టుకొని ఇంకా ఇప్పటికే జరగాల్సినటువంటి అన్యాయం చాలా జరిగింది. చాలామంది ప్రాణాలు కోల్పోవడంతో పాటు చాలామంది క్షతాగాత్రులు అయినరు. కాబట్టి దీన్ని యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసేయాలనేటటువంటి సంకల్పంతో ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని పనులైతే శరవేగంగా జరుగుతున్నాయని మాత్రం చెప్పొచ్చు. ఎందుకంటే మనం ఒకసారి చూసుకున్నట్లయితే ఈ రహదారి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం కొడంగల్ వెళ్ళాలంటే కూడా ప్రధానంగా ఇదే నియోజకవర్గం.
మరీ ముఖ్యంగా తీసుకున్నట్లయితే ఈ తాండూరు, ఈ బషీరాబాద్ ఈ ప్రాంతాల్లో అనేక సిమెంట్ పరిశ్రమలు కూడా ఉండడంతో కొన్ని వందల లారీలు ప్రతి నిత్యం ఈ రోడ్డు మీద తిరుగుతుంటాయి కాబట్టి ఎక్కువ మంది లారీల కిందనే యాక్సిడెంట్లు అయి చనిపోయినటువంటి ఘటనలు ఉన్నాయి. గతంలో ఒక పది నెలల కింద చూసుకుంటే ఆలూరు దగ్గర రోడ్డు పక్కల కూరగాయలు అమ్ముకుంటున్నటువంటి వీధి వ్యాపారుల మీద ఒక లారీ దూసుకెళ్ళినటువంటి ఘటన ఘటనలో ఆ రోజు కూడా ఒక ఐదు మంది చనిపోవడం జరిగింది. ఇట్లా అనేక సందర్భాల్లో అనేక యాక్సిడెంట్లు తరచూ ఈ రోడ్డు మీద యాక్సిడెంట్లు అయితే జరుగుతున్నాయి. గత పాలకులు పట్టించుకున్న పాపాన అవ్వలేదు కానీ మరి ముఖ్యమంత్రి గారు ప్రత్యేక చొరవతోని అధికారంలోకి వచ్చి రెండేండ్లు గడవకన్నా ముందే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో ఉన్నటువంటి కేసులన్నింటినీ ఒప్పించడంలో ఆ బాధ్యతను పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారికి అప్పచెప్పడంతో పదే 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 ఎవరైతే పర్యావరణవేత్తలు ఉన్నారో వాళ్ళతోని పలు విధాలుగా పలు దఫాలుగా ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారి టైం తీసుకొని ముఖ్యమంత్రి దగ్గర కూర్చోబెట్టి ఈ రోడ్డు విస్తరణకు ప్రధానమైనటువంటి సమస్య ఏంటంటే దాదాపు వెయ్యి కోట్లతోని నిధులు కూడా ఉన్నా కానీ ఈ రోడ్డు విస్తరణకు ఎందుకు నోచుకోలేదంటే ఈ రోడ్డుకు ఇరువైపులా నిజాం కాలంలో నాటించినటువంటి దాదాపు రెండు వందల సంవత్సరాల వయసు కలిగినటువంటి దాదాపు తొమ్మిది వందల మర్రి చెట్లు ఉన్నాయి. ఆ మర్రి చెట్లని తీసేయాలి రోడ్డు రోడ్డు నిర్మించాలంటే. కానీ ఈ పర్యావరణవేత్తలు ఒక్కసారి మనం మర్రి మర్రి చెట్లను తొలగించినట్లయితే అనేక వృక్ష సంపద కావచ్చు, వృక్ష సంపదతో పాటు ఆ చెట్ల మీద నివాసాలు ఏర్పాటు చేసుకున్నటువంటి పక్షులు కావచ్చు, వాటి అన్నిటికీ కూడా ఇబ్బంది ఏర్పడుతుంది అని చెప్పి వాళ్ళు కేసులు వేయడంతో రోడ్డు పనులు ఆగిపోయినాయి. యాక్చువల్గా ఈ రోడ్డు ఇట్టే నుంచి కొంత ఈ రోడ్డు కూడా చాలా వంకర టింకలు ఉంటుంది, పెద్ద పెద్ద ఇట్లా చాలా టర్నింగ్లు ఉంటుంది. కాబట్టి ఇట్లా కాకుండా కొంత గ్రీన్ ఫీల్డ్ హైవే కింద మారిస్తే కొంత ల్యాండ్ ల్యాండ్ సేకరణకు రాష్ట్ర ప్రభుత్వం అత్యధికంగా నిధులు పెట్టాల వెచ్చించవలస్తుంది అని చెప్పి గత ప్రభుత్వం కల్వకుంట్ల చంద్రశేఖరరావు ముఖ్యమంత్రిగా ఉండి అనవసరంగా ఎక్కడ ఈ దక్షిణ తెలంగాణకు పెట్టుబడి పెట్టొద్దని చెప్పి ఏకైక దురుద్దేశంతో ఆ రోజు ల్యాండ్ అక్విజిషన్కు పైసలు పెట్టుకోకపోవడంతో ఉన్నదాన్ని అట్లనే ఇక దానికి రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోలేదని చెప్పొచ్చు. నిజంగా చెప్పాలంటే గత పదేళ్ళుగా రోడ్డు శాంక్షన్ అయినా పట్టించుకోకపోవడానికి గత పాలకులు ఇంతమంది పొట్టన పెట్టుకోవడానికి కూడా గత పాలకులు చేసినటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన అని కూడా మనం చెప్పొచ్చు. ఒక్కసారి మీరు చూసుకున్నట్లయితే ఈ రోజు చూడండి ఎట్లున్నది. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో కేసులని మాఫీ చేయించడం అంటే కత్తి మీద సాము లాంటిది. ఎందుకంటే ట్రిబ్యునల్ ఎక్కడనో చెన్నైలోనో బెంగళూరులోనో ఎక్కడనో ఉంటుంది. వాళ్ళని ఒప్పించాలంటే కూడా చాలా పెద్ద ఇబ్బంది, ఎందుకంటే వాళ్ళు వినరు.
అయినా కానీ పలు దఫాల వాళ్ళతో చర్చలు జరిపి కొన్ని చెట్లను రీప్లాంటేషన్ చేస్తాం, మరికొన్ని చెట్లకు చెట్లు అట్లనే పెడతాం, అతల ఇతల రహదారి వెళ్ళే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పి వాళ్ళని ఒప్పించడంతో శరవేగంగా ఈ పనులు మాత్రం జరుగుతున్నాయని చెప్పొచ్చు. ముఖ్యంగా ఈ రహదారి శరవేగంగా పనులు జరగడానికి కృషి చేసినటువంటి అధికారులకు అందరికీ, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, ఈ ఎవరైతే ఎన్జిటిలో కేసు వేసినటువంటి వాళ్ళని ఒప్పించడానికి కృషి చేసి ప్రత్యేక చొరవ తీసుకొని కృషి చేసినటువంటి పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారికి కూడా మరొక్కసారి ఈ ప్రాంతం వ్యక్తిగా ప్రత్యేకంగా ఈ ప్రాంతం ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలపాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఎంత ఈ రోడ్డుని ఒక డెత్ కారిడార్ కింద పిలుచుకుంటాం. దేశంలోనే అత్యంత ప్రమాదాలు జరిగే రహదారులలో ఇది నంబర్ వన్ స్థానంలో ఉంటుందని మాత్రం మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ ప్రమాదాలు ఇంకా భవిష్యత్తులో జరగొద్దు అనే ఉద్దేశంతో పనిచేసినటువంటి అధికారులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఏది ఏమైనా దశాబ్ద కాలాలుగా ఎదురు చూస్తున్నటువంటి మన కళ సాకారం కాబోతున్నది. మీరు చూడొచ్చు, ముప్పై ఒకటి తారీఖు స్టే స్టేలు మొత్తం వెకేట్ అయినాయి. ఈ రోజు తీసుకున్నట్లయితే కేవలము పదమూడు తారీఖు, అంటే పదమూడు రోజులలోనే మొత్తం దాదాపు ఒక నలభై యాభై కిలోమీటర్లకు సంబంధించినటువంటి రోడ్డు మొత్తం యుద్ధ ప్రాతిపాదికన ఒక నాలుగైదు గ్రూపులు పెట్టి పనులు చేపించడం మాత్రము ఇది ప్రభుత్వానికి, ప్రభుత్వం ఈ రోడ్డు మీద తీసుకున్నటువంటి ప్రత్యేక శ్రద్ధ మాత్రం శ్రద్ధ అని మాత్రం మనం అందరం అనుకోవచ్చు. ఏది ఏమైనా మన కళ, మన స్వప్నం సాకారం అవుతున్నది. కేవలం హైదరాబాద్కు పరిగి నుండి వెళ్ళాలంటే ఎనభై కిలోమీటర్ల దూరమే కానీ దాదాపు మూడు గంటల టైం పట్టేది. ఈ రోడ్డు కనుక పూర్తయితే రెండు గంటల టైం సేవ్ అవుతుంది. వన్ అవర్లో వెళ్ళిపోవచ్చు హైదరాబాద్కు. ఇంధనము కూడా మనకు ఆదా అవుతుంది, ప్రమాదాలు కూడా తగ్గుముఖం ముఖం పట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి అధికారులందరికీ కూడా ప్రత్యేకంగా మరొకసారి ధన్యవాదాలు తెలపాల్సిన అవసరం అయితే మనందరి మీద ఉంది.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అప్పా జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు, అంటే మన్నెగూడ అంటే ఇప్పుడు మనం ఉన్న ప్లేస్, ఇక్కడి వరకు నాలుగు లైన్ల రహదారి వేయడానికి అని చెప్పి గ్రీన్ ట్రిబ్యునల్లో ఏదైతే కేసు పడ్డదో ఆ కేసును విరమింపజేయడానికని నా పైన బాధ్యత పెట్టడం జరిగింది. నేను ఏదైతే Banyan Trees, Save Banyan Trees organisation వాళ్ళు ఉన్నారో, తేజ బలంత్రాపు, అదేవిధంగా ప్రణయ్ రావు జువాది, వీళ్ళందరితో కూడా పిలిచి నా నివాసానికి మణికొండకు పిలిచి మాట్లాడి, ఆ తర్వాత ముఖ్యమంత్రి గారి కార్యాలయంలో కూడా చర్చలు జరిపి నేషనల్ హైవే అథారిటీకి సంబంధించినటువంటి నాగేశ్వరరావు గారిని, శ్రీనివాసులు రాజు గారు ముఖ్యమంత్రి గారికి adviser, regional ring road and roads సంబంధించిన అడ్వైజర్ని కూడా ఆ మీటింగ్ లో భాగస్వామ్యం చేసి వాళ్ళకు ఒక మంచి ప్రణాళిక ఇచ్చినాం. ఇక్కడ మీరు చూసినటువంటి మర్రి చెట్లు అయితే ఉన్నాయో ఆ మర్రి చెట్లను ఏమాత్రం కూడా దాన్ని తీసేయకుండా ఆ మర్రి చెట్లు మధ్యలో వచ్చేటట్టుగా ఆ మర్రి చెట్లకు ఇరువైపులా కూడా రోడ్డు వచ్చే విధంగా వాళ్ళని ఒప్పించినాం. దాంట్లో ముప్పై ఒక నూట ముప్పై ఐదు చెట్లు మాత్రం రోడ్డుకు మధ్యలో వస్తున్నాయి. దాన్ని ట్రాన్స్లోకేట్ చేయడానికి కూడా వాళ్ళని ఒప్పించి గ్రీన్ ట్రిబ్యునల్ లోపల ఒక జాయింట్ మెమోరాండం ఈ యొక్క సేవ్ బ్యానియన్ ట్రీస్ ఆర్గనైజేషన్ వాళ్ళ ప్రతినిధులు మరియు ఎన్హెచ్ఏకి సంబంధించిన అధికారులు కలిసి ఒక జాయింట్ మెమోరాండం సబ్మిట్ చేయడం మూలంగానే అక్కడ ఉన్నటువంటి గ్రీన్ ట్రిబ్యునల్ జడ్జెస్ అనుకూలంగా ఆర్డర్ ఇచ్చి వర్క్ స్టార్ట్ చేయాలని చెప్పి ముప్పై ఒకటో తారీఖు రోజు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు అజారుద్దీన్ గారు మంత్రిగా రాజ్భవన్ లో ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. నేను ముఖ్యమంత్రి గారికి ఈ శుభవార్త చెప్పి అధికారులను ముఖ్యమంత్రి గారు వికాస్ రాజ్ గారికి ఆదేశాలు ఇచ్చారు. వెంటనే మెగా కన్స్ట్రక్షన్స్ వాళ్ళకి చెప్పి వర్క్ స్టార్ట్ చేయమని చెప్పారు. వాళ్ళు వెంటనే నేను రాజ్భవన్ నుంచి మన మొయినాబాద్ లో ఉన్నటువంటి తాజ్ హోటల్కి వచ్చేసరికల్లా మన మెగా కన్స్ట్రక్షన్ సంబంధించిన అధికారులంతా కూడా వాళ్ళ బండ్లన్నీ కూడా పెట్టుకొని అదే రోజు వర్క్ స్టార్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. నేనే స్వయంగా జేసీబీ నడిపించి థర్టీ ఫస్ట్ రోజు వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది. దురదృష్టవశాత్తు మనకు థర్డ్ రోజు థర్డ్ రోజు తాండూరు ఆర్టీసీ బస్సు ఈ మార్గమధ్యంలో మిర్జాగూడ ప్రాంతం లోపల చేవెళ్ల కాన్స్టిట్యున్సీ పరిధి లోపల రావడం, అది ఆపోజిట్ డైరెక్షన్ నుంచి ఒక టిప్పర్ కూడా కంకర లోడుతో వచ్చినటువంటి టిప్పర్ టిప్పర్ కూడా అక్కడికి రావడం, అది అనుకోకుండా ప్రమాదం జరిగింది, యాక్సిడెంట్. దాని లోపల పంతొమ్మిది మంది వ్యక్తులు మన ప్రాంతానికి సంబంధించిన వ్యక్తులు దుర్మరణం చెందడం జరిగింది. వారికి అందరు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు సానుభూతిని తెలిపి ఒక ఏడు లక్షల రూపాయలు వాళ్ళ కుటుంబాలకు చెక్కుల రూపంలో మరునాడే వాళ్ళ ఇండ్లకు పోయి చెక్కులు ఇచ్చే విధంగా కార్యక్రమాన్ని స్థానిక శాసనసభ్యుల ద్వారా చేయడం జరిగింది. అది కాకుండా కూడా వాళ్ళ హాస్పిటల్కి అయ్యే వైద్య ఖర్చులను కూడా ప్రభుత్వమే భరిస్తుందని కూడా దామోదర్ రాజనరసింహ గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. ఆరోగ్య శాఖ మంత్రి అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ ఈ రోడ్డు పైన నేను ఎప్పటికప్పుడు ఎన్హెచ్ఏ అధికారులతో మాట్లాడుతూ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ మెగా కన్స్ట్రక్షన్ సంబంధించినటువంటి అధికారులతో కూడా మాట్లాడుతూ వేగవంతం చేయడం జరిగింది. వాళ్ళు చెప్పింది ఏంటంటే మెగా కన్స్ట్రక్షన్ సంబంధించిన అధినేతలు ఎక్కడికక్కడ మేము ఒక నాలుగు బ్యాచ్ల్లాగా పెట్టేసి ఆ ఎక్కడ బ్యాచ్ పని అక్కడ పని చేసే విధంగా మేము దాన్ని వర్కౌట్ చేస్తున్నాం. ఎక్కడికక్కడ అందరు కూడా స్థానికులు కానీ, దీనికి సంబంధించిన రెవెన్యూ అధికారులు కానీ, మన పోలీసు అధికారులు కానీ అందరు కూడా సహకరిస్తున్నారు. ఎక్కడైనా ఇబ్బందులు ఉంటే నేనే స్వయంగా మాట్లాడి వాళ్ళని కూడా హెల్ప్ చేసే విధంగా కార్యక్రమాలు చేస్తున్నాం. కాబట్టి ఇది ఏడాది నర అనుకున్నప్పటికీ కూడా ఏడాది లోపలనే పూర్తి చేసే విధంగా ప్రణాళికలు తయారు చేస్తున్నాం అన్న విషయాన్ని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తూ, తప్పకుండా ఈ యొక్క రోడ్డుని ఒక మంచి వరల్డ్ క్లాస్ రోడ్డుగా దీన్ని నిర్మాణం చేసి భవిష్యత్తు లోపల తరాల వల్ల కూడా ఎలాంటి యాక్సిడెంట్స్ జరగకుండా చూసే బాధ్యత ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుందన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. మీ రామ్మోహన్ రెడ్డి. దాని గురించి ఒక ట్రయల్ రన్ చేసి అందరు కూడా ఒక ఏ విధంగా పనులు జరుగుతున్నాయని చెప్పి తెలియజేయాలన్న ఉద్దేశంతోనే ఈ యొక్క ట్రయల్ రన్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
अब्बास भाई इधर देखो, इधर देखो अब्बास।
సో మనం ట్యాంకర్స్ పెట్టుకుని కంటిన్యూ.
మళ్ళీ మన ట్రీని ట్రాన్స్ప్లాంటేషన్ ఏజెన్సీ సార్ ఇది. మీరే రేపు నుంచి స్టార్ట్ చేస్తారు సార్ వర్క్, ట్రాన్స్ప్లాంటేషన్ వర్క్.